ఈరోజు జరిగేటువంటి ఈ ధర్మయుద్ధంలో మాదిగలు ఏనాటికైనా పద్మవ్యూహంలో చిక్కిన అభిమన్యులు కారు, ధర్మయుద్ధంలో గెలిచే అర్జునులను కూడా ఈ సందర్భంగా మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే నా పాటలు ఎన్నో పాటల్ని మీరు వినుంటారు. మీ అందరి దయతో, మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలతో గాయకుడిగా తెలుగు రాష్ట్రాల్లో నాకు ఇంత పేరు వచ్చింది. ఆ విషయం నేను ఏ రోజు కూడా మర్చిపోనని కూడా మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎవరికీ వ్యతిరేకం కాదు, నేను అందరి వాడిని. కానీ న్యాయం ఎక్కడుంటే న్యాయం ప్రక్కనే నా గొంతు నిలబడుతుంది. అందుకనే మందకృష్ణన్నకు ఈ మధ్య పాట స్లో స్లో ఉదయించలే ఈ నేలన పోరాటాల గొంతుక, కాగడయ్యి కన్నెర్ర చేసే ఎవ్వరికి లొంగక, పోరాటమే ఊపిరంటూ సాగినాడు నాయక, కలిసిపోని జనబలమయ్యి నిలిసినాడు నేడిక. ఓ రంగల్లో గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్నా బెదరనోడంట, ఓ రంగల్లో గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్నా బెదరనోడంట, దగాబడ్డ మతుకులాంట జాతి కొరకయ్యి నిలిసిన గుండె, నల్ల కన్నువతో న్యాయం అందించా తన కంటి చూపుతో దారి చూపించే. ఓహో పిడికిట పిడుగులు దాసినోడే మందకృష్ణ మాదిగా, ఆహా పిడికిట పిడుగులు దాసినోడే మందకృష్ణ మాదిగా, ఈ జాతి భారాన్నంత మోసినోడే మందకృష్ణ మాదిగా. ఈ పాటను విని తెలుగు ప్రజలందరూ అన్నకు చాలా అండగా, కొండంత అండగా నిలబడ్డందుకు నాకు నిజంగా కూడా గర్వంగా ఉంది. ఇప్పటికైనా నల్లని మబ్బులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడు, మబ్బుల్ని చీల్చుకొని మళ్ళీ బయటికి వస్తాడు సూర్యుడు అనేది నా నమ్మకం అని కూడా ఈ సందర్భంగా. నల్లని మబ్బులు అడ్డొచ్చాయని సూర్యుడు పయనం ఆపడుగా, నల్లని మబ్బులు అడ్డొచ్చాయని సూర్యుడు పయనం ఆపడుగా, నేలకు నాగలి గాయం తగులక బంగారు సిరులే పండవుగా, పుట్టుకతో ఏ మానవుడు మహనీయుడు కాదో, పట్టుదలే నీలో ఉంటే పట్టిందల్లా గోల్డే. సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేయిరా, సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేయిరా, సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నేలకు వాలునురా. జానేదో అర జానేదో జరిగిందేమైనా, జానేదో అర జానేదో జనమేమనుకుంటున్నా, పడినా లేచే కెరటం నీకు ఆదర్శం అని సాగాలో, పడినా లేచే కెరటం నీకు ఆదర్శం అని సాగాలో, పనిని ప్రార్థనగా భావిస్తే ప్రతి విజయం మీకందేరో. చెమటల్లో తడిసే వాడికి చిక్కని శిఖరం లేదో. సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేరా, సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నేలకు వాలునురా. నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. ఏ కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు వస్తే రాని, ఏ సుతులు సతులు హితులు వదిలిపోతే పోని. పద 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 కరిమబ్బుల మాటునే కాంతి ఉంది కదా. పద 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 పోరాడనిదే ఏది పొందలేవు కదా. ఏ శిరసును ఎత్తనిదే శిఖరం చూపుకు చిక్కదుగా, ఉలి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా. పద పదమని పాదాలే పరిగెత్తాలే ఏదేమైనా, పడినా లేచే కెరటంలా దూకాలే దరదారన్నా. ఓటమి గెలుపుకు దీటుగా నిలబడి, ఓటమి గెలుపుకు దీటుగా ఉండి నిలబడి కలబడి ఈ జట్టే మనదని. Thank you.